Presenting budget range Venkatagiri silk sarees and saree all over కూడా మనకి క్లాసీ వేవింగ్ చెక్స్ వస్తుందండి. ఇన్ బిట్వీన్ మనకి ఇలా రోజ్ డిజిటల్ ప్రింట్లతో హైలైట్ చేయడం జరిగింది. అండ్ ఈ శారీస్కి మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కంచి బోర్డర్స్ అండి, highlighted with this floral digital print. Digital print అయితే మనకి చాలా అంటే చాలా క్లాసీ యూనిక్ లుక్ ఉందండి. అది కూడా మనకి మల్టీ కలర్ పేస్టల్ షేడ్స్లో ప్రతి శారీలో కూడా మనకి డిజిటల్ ప్రింట్ అనేది ఈ క్యాటలాగ్లో ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మెయిన్లీ ఈ శారీలో అయితే మనం కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోవాలంటే, కలర్ కాంబినేషన్ వచ్చేసరికి wine with Rama green colour combination అండి, rare colour combination. And this is the pallu. Coming to blouse, blouse వచ్చేసరికి మనకి ఇలా contrast blouse with border. And saree all over కూడా మనకి బడ్జెట్లోనే ఉంటుందండి. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, గెట్ టుగెదరింగ్స్కి, జర్నీస్కి కట్టుకోవచ్చు. చాలా కంఫర్ట్గా ఉంటాయి.